హాయ్ హలో అందరికీ, welcome to our channel. అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు నోములు చేసుకునేటోళ్ళు అందరు నోములు చేసుకుంటారు. నార్మల్గా ఇంట్లో దీపాలు ముట్టించుకునేటోళ్ళు దీపాలు కూడా ముట్టించుకుంటారు. సో మీరేం చేసిర్రో కామెంట్ చేయండి. రోజైతే మేము మా ఇంట్లో ఏం చేసినామో మీకు వీడియో ద్వారా చూపిస్తా. ఇక్కడ మంచి చెట్టు ఉంది, దీనికి ఫుల్ కాయలు ఉండే, మొత్తం పండు అన్నీ రాలిపోతున్నాయి. సో ఇక రాలిపోయి వేస్ట్ చేయడం ఎందుకు, పచ్చడి పెడదామని చెప్పి ఇంకా తెంపుతున్నా. కొన్ని అయితే తెంపేసి పక్కన పెట్టేసినాం, ఇంకా కూడా ఉన్నాయి, చూద్దాం రండి.
ఇక్కడ పండు ఉన్నది. అబ్బా, అది ఆల్రెడీ కింద పడ్డది.
తీసుకో, ఇంకున్నాయి తెంపుతాను.
నిమ్మకాయలన్నీ తెంపుకున్నాక ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళినాం. తెంపిన వాటిలో వేసేసి అవి ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్నా. అవి మంచిగా డ్రై అయ్యేంత వరకు పక్కనే ఉంచేసిన. మా ఆయన కాంతారా టూ మూవీ చూస్తున్నాడు. మీలో ఎంతమంది చూసిర్రు మూవీ? ఎట్లుందో కామెంట్ చేయండి. నేను దగ్గర దగ్గర డ్రాగన్ సీడ్స్ వేసి టూ మంత్స్ అయితే అవుతుంది. అవి ఫిఫ్టీన్ డేస్కి మొలకలు వచ్చినాయి. మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు టూ మంత్స్ తర్వాత కొత్త మొలకలు వస్తాయి. అన్నీ ఒకేసారి వేసినా కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు పెరుగుతుంది. ఒక్కో సైజులో చిన్న చిన్న మొక్కలు పెద్దగా అయిపోయి మనకు ఫ్రూట్స్ ఇవ్వాలంటే వన్ ఇయర్ అయితే పడుతుందంట.
ఈ
వన్ ఇయర్ వరకు ఎట్లా పెంచాలో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ మా చిన్న కన్నయ్య మంచిగా ఆడుకుంటున్నాడు. ఇంకా మా అనిల్ పిండి కలుపుతున్నాడు. చపాతీ కోసం పిండి కలుపుతా అంటే నాకు ఒక ఐడియా వచ్చింది. నాకు తెలిసిన టిప్పు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా. కాస్త పిండి పక్కన పెట్టేసుకొని నేనైతే మీకు చూపిస్తా ఏంటో అది. అంతసేపు ఏం చేయాలని చెప్పేసి లెమన్స్ అయితే కట్ చేస్తున్నా. నాకు కట్ చేయరాలేదు, అన్నీ కింద పడిపోయినాయి. కిచెన్లోకి వచ్చి కట్ చేస్తున్నా.
పికిల్స్
ఎవరైనా ప్రిపేర్ చేసేటప్పుడు చూస్తే ప్రిపరేషన్ ఈజీయా అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడే తెలుస్తుంది అమ్మో ఇంత హార్డా అని.
అరే
అస్సలు నాకు కట్ చేయనీకే రాలే. సో లెమన్ కట్ చేయడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. లెమన్ పికిల్ నేను పెట్టడం ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు పెట్టలేదు. ఎన్ని రోజులైనా ఒకరిపైన డిపెండ్ అయి ఉంటాం, ఎప్పటికైనా నేర్చుకోవాలి కదా. అప్పుడప్పుడు ఇలా చిన్న క్వాంటిటీలోనే పెడితేనే కదా మనకు బల్క్గా ఎలా పెట్టాలో కొంచెం ఐడియా ఉంటుంది.
మెంతులు ఇంకా వేయించి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మిక్స్ చేద్దాం. ఇంతకుముందు నిమ్మకాయలు కట్ చేసిన కదా, ఇక్కడ మొత్తం తెల్లగా అయింది. అసలు ఇది ఎట్లా పోతుందో ఏమో. దీపావళి రోజు మంచి టిప్పు, పిండితోటి ప్రమిదలు ప్రిపేర్ చేసుకొని నేను మీకు ఒకటి చూపిస్తా. ప్రమిద ఇగో ఇట్లా జస్ట్ ఇట్లా లోతుగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఎట్లా ఎట్లా నచ్చితే అట్లా చేసుకోండి, ఏ షేప్లో నచ్చితే ఆ షేప్లో. నాకు ఇట్లా వచ్చు కాబట్టి నేను ఇట్లా చేస్తాను. ఇట్లా ఇట్లా చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇది కూడా మంచిగానే ఉంది. ఈ ఈ ఈ సైజులో కూడా చేసుకోవచ్చు. సో ఈ సైజులో అయితే వేసుకోవాలి. కొంచెం లోతుగా వేసుకుని వేసుకోవచ్చు. చిన్నాడు కూడా జాయిన్ అయిపోయిండు మాతో పాటు.
ఇప్పుడు అసలైన ప్రాసెస్ స్టార్ట్ అయింది. కొద్దిగా ఆయిల్ తీసుకొని క్యాండిల్ కట్ చేసి వేసుకోవాలి. నేను చేసుకున్న ప్రమిదలకి ఈ ఆయిల్ సరిపోతుంది.
ఆయిల్ హీట్ అయిన తర్వాత క్యాండిల్ వేసుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. గ్యాస్ ఆఫ్ చేసి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ప్రమిదల్లోకి యాడ్ చేసుకుందాం. ఈ ఆయిల్ కొంచెం కొంచెంగా వేడిగా ఉన్నప్పుడే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మళ్ళీ చల్లగా అయిపోతే ఫ్రీజ్ అయిపోద్ది. సో కట్ చేసిన దారాలన్నీ ఇట్లా పెట్టేసుకున్నా. ఇదంతా ఫ్రీజింగ్ అయిపోతుంది.
వెలిగించుకుంటే మస్తు బ్రైట్గా కనిపించినాయి. నాకు కొనుక్కున్న వాటికన్నా ఇవే మంచిగా అనిపించింది. ఈ టిప్పు ఎంతమందికి నచ్చిందో, ఇలా చేయడం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అందరూ కనిపిస్తున్నారు కానీ మా అంశు మాత్రం కనిపించడం లేదు కదా. మా అంశు దీపావళి సెలబ్రేషన్స్ అన్నీ వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లోనే చేసుకుంటదంట. సో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇది దీపావళి ముందు రోజు వీడియో.
థర్టీకి అట్లా వాకింగ్ చేస్తున్నారు.
యాపిల్ ఇంకా మా చెర్రీ వచ్చిన తర్వాత మార్నింగ్ లేచి
సిక్స్ థర్టీ అట్లా అవుతుంది టైమ్. దీంతో ఒక త్రీ రౌండ్స్ వేసిర్రు. థర్డ్ రౌండ్కి నేను వచ్చి వీడియో తీసిన. అంశు చూడండి, అక్కడ వాళ్ళ తాతయ్యది కట్ట తీసుకొచ్చి
ఆటలాడుతుంది. వద్దు పడతావంటే చెప్తే అస్సలు వినదు. ఇంకా ఆడుకొని అని చెప్పేసి సైలెంట్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మా పత్తి. మా పత్తిలా మా చెల్లగాడు మా అన్నయ్య ఆడుకుంటాడు. మా చెల్లగాడు ఇంటికి వచ్చిండు ఇవాళ. నిన్న పోయినాం, ఫుల్ వచ్చిందట, అందుకే ఇవాళ పోయి తీసుకొచ్చాం. ఇది మా ఇల్లు ఫ్రెండ్స్. మా చెల్లగాడు మా అన్నయ్య ఆడుకుంటుంది ఫ్రెండ్స్. మా చెల్లగాడు వస్తాడు ఫ్రెండ్స్, వస్తాడు ఫ్రెండ్స్. సరే, ఇక మా చెల్లగాడు ఈడు ఎట్లా వస్తాడు. ఇగో మా అన్నయ్య ఆడుకుంటుండు. మా చెల్లగాడు చూడండి.
మా చెల్లగాడు కూడా బిల్డింగ్ ఎక్కుతాడట. మా చెల్లగాడు ఫ్రెండ్ అద్దు ఫ్రెండ్ బయటకెట్టు.
చూడు.
ఇది లాస్ట్ ఇయర్ వీడియో, మా అంశుకి వన్ ఇయర్ ఉన్నప్పటి వీడియో.
ఇటు ఇటు పాపా పాపా ఇటు చూడు. గట్ల కాదు, తీసుకపోయినట్టు పడుతుంది.
చిరుతల్లి ఇట్లా తిప్పు, ఏం కాదు తిప్పు. అరే మంచిగా తిప్పురా.
ఇటు ఇటు డాడీ.
మా అంశు ఊరికి వెళ్ళడం వల్ల మేము కూడా దీపాలు వెలిగించి సైలెంట్గా ఉన్నాం. మా అంశు ఉంటే క్రాకర్స్ పేల్చేటోళ్ళం.
ఇటు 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 ఇటు.
మా అంశు అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకుంటుంది క్రాకర్స్ పేల్చుకుంటా. మా ఈ దీపావళి వీడియో మీకు ఎట్లా అనిపించింది కామెంట్ అయితే మర్చిపోకుండా చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి. అట్లనే మీరు మీ ఇంట్లో ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. Thanks for watching.